జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార శాఖ ఆధ్వర్యంలో గ్రామాలలో పచ్చదనం, పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత, అట్లాగే ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవడం, వీటి యొక్క అవగాహన కార్యక్రమానికై తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులం ఇక్కడికి రావడం జరిగింది. పౌష్టికాహారాన్ని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ, పరిసరాలు శుభ్రముంచి సక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా,
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
మలేరియా నిన్ను ముట్టుకున్నదా, నీకు మతి లేకుండా చేస్తున్నదా,
లేకుండా చేస్తున్నదా, నీకు మతి లేకుండా చేస్తున్నదా?
చికెన్ గునియా నిన్ను అంటుకున్నదా, నిన్ను చిందర వందర చేస్తున్నదా,
చిందర వందర చేస్తున్నదా, నిన్ను చిందర వందర చేస్తున్నదా?
అరే పరిసరాలు, ఆ పరిసరాలు, పరిసరాలు శుభ్రముంచి చక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు
రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా.
ఇంటి చుట్టూ ఈగలు వాలుతున్నాయా, మీకు కలరా వాంతులు అవుతున్నాయా,
కలరా వాంతులు అవుతున్నాయా, మీకు కలరా వాంతులు అవుతున్నాయా?
గుంతలలో నీళ్లు నిల్వ ఉన్నాయా, మీకు ఆసుపత్రి కొండ తిప్పుతున్నాయా,
ఆసుపత్రి కొండ తిప్పుతున్నాయా, మేము ఆసుపత్రి కొండ తిప్పుతున్నాయా?
అరే పరిసరాలు, ఆ పరిసరాలు, పరిసరాలు శుభ్రముంచి చక్కనైన తిండి తింటే రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా,
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా,
రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా, రోగాలు రావమ్మా, మనకే నొప్పులు రావమ్మా. పౌష్టికాహారాన్ని తింటూ వ్యక్తిగత శుభ్రతని, పరిసరాల శుభ్రతని పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.